PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారంలానే ఈ వారం కూడా సరికొత్త కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. మరి దానికి చక్కని వివరణ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి ఉమామహేష్ సార్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to PMC ప్రేక్షకులందరికీ. ఈ వారం నేనింతే మరొక ఎపిసోడ్లోకి.
నేనింతేతో రెడీగా ఉన్నాను సార్. సో నేనింతేలో ఫస్ట్ కొటేషన్, మన గురించి ఇతరులు ఏమి అనుకుంటున్నారు అని అవసరానికి మించి ఆలోచించడం మాని ధైర్యంగా అనుకున్న సరైన దారిలో అడుగులు వేయడమే స్వేచ్ఛ అంటే. సార్, ఈ కొటేషన్ నా కోసమే అన్నట్టుగా, అంటే ఇప్పుడు కాదు, గతంలో అయితే చిన్నప్పుడు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని భయంతోనే సగం జీవితాన్ని నేను వేస్ట్ చేశానేమో అనిపించింది.
అవును,
సో ఇది ఎందుకు సార్ ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది కదా, ఇది ఎలా ఉద్భవిస్తుంది ఒక మనిషిలో? నాకు అదే డౌట్ చిన్నప్పటి నుంచి. అసలు నాకు ఎందుకు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు ఆలోచనలు నాకు ఎందుకు వస్తున్నాయి, దేనికి భయపడుతున్నాను నేను అని అనిపించింది సార్ నాకు.
మన ఊహ తెలియని వయసులోనే, మన చిన్నప్పుడే మాటలు నేర్చినప్పుడే మనకు చుట్టుముట్టు సమాజం అలా నేర్పించేస్తుంది. చూడు చూడు నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలా అనుకోకూడదు.
Okay,
You are a good boy, you have to prove that you are a good boy. నీ గురించి ఎవరు ఏమనుకోకూడదు.
మూలం అక్కడ.
ఎస్, ఊహ తెలియని వయసులో మనకు అప్పుడే జస్ట్ బుర్ర స్టార్ట్ అయింటుంది, కొంచెం స్టార్ట్ అయింటుంది, జస్ట్ మాట్లాడడం మొదలుపెట్టింటాం, అది చెప్పింది అర్థం చేసుకోవడం మొదలుపెట్టింటాం. ఓహో, నేను అందరికీ తగినట్టుగా ఉండాలా, ఎవరు నా గురించి ఏమీ అనుకోకూడదా, అందరూ నన్ను మంచి వాళ్ళు అనుకోవాలా, వాళ్ళు ఏమనుకుంటున్నారో దానికి ముందే ఆలోచించి దానికి తగిన విధంగా మనం బిహేవ్ చేయాలా, ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే నేర్పించబడేది. అది ఒక రకంగా మంచి కోసమే నేర్పించుండొచ్చు, అది తెలియకుండా అది ఒక సామాజిక భయం అయిపోతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ క్రియేట్ చేస్తుంది. సూపీరియారిటీ ఇన్ఫీరియారిటీ మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంటుంది. మనం సరైన దారిలో ఉన్నా మళ్ళీ 10 మంది ఏమనుకుంటారో అని ఆలోచిస్తుంటాం. సరైన దారిలో లేని వాళ్ళు ఎలా హ్యాపీగా వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళు ధైర్యంగా చేస్తూనే ఉంటారు, వాళ్ళకేమి ఇబ్బంది లేదు, వాళ్ళ కర్మలు వాళ్ళు అనుభవిస్తారు తర్వాత, అది వేరే విషయం. కానీ ఈ సరైన దారిలో ఉండి కూడా, సరైన పనులు చేస్తూ కూడా ఇంకొకరు నచ్చే విధంగా మనం ఎందుకు ఉండాలి? ఇది సరైనదా కాదా అని చెక్ చేసుకుంటే చాలు.
ఇది ఈ మధ్యలో ఈ సోషల్ ఫోబియా అనేది పెరుగుతూ పోతుంది. ఎందుకంటే ప్రతోడు ప్రతి దానికి కామెంట్లు ఇస్తూ ఉంటాడు తెలియకుండా. మనం తెల్లగా ఉంటే తెల్లగా ఉన్నా ఉంటారు, నల్లగా ఉంటే నల్లగా ఉన్నా ఉంటారు, సన్నగా అయితే ఎందుకు సన్నగా అయ్యావని అంటారు, లావు అయితే ఎందుకు లావు అయ్యావంటారు, గట్టిగా మాట్లాడితే ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నావు అలా మాట్లాడకూడదు అంటారు, మెత్తగా మాట్లాడితే ఎందుకు అంత మెత్తగా ఉన్నావు. ప్రతిదానికి ఒకరు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు, తెలియకుండా ఈ సమాజం అంతా మన పై కామెంట్ల వర్షం కురిపించడం వల్ల దానికి భయపడి గతంలో నుంచే మనకు వచ్చిన భయాన్ని కొంచెం యాడ్ చేసుకుని ఏమో అలా ఉండకూడదేమో, ఇలా ఉండాలేమో, ఎలా ఉండాలో, ఏం చేయాలో అనే రకమైన మనము బాధల్లోకి వెళ్తూ ఉంటాం. సో ఈ బాధలన్నీ కూడా మనకు అనవసరం. ఒక్కటే చెక్ చేసుకోవాలి, మనం వెళ్తున్నది సరైన పనేనా, చేస్తున్నది సరైన పనేనా, వెళ్తున్నది సరైన దారేనా. ఇంకా సరికాని వాళ్ళ కామెంట్స్ మనకు అవసరం లేదు. ఈ కామెంట్ చేసే వాళ్ళలో సరికాని వాళ్ళు ఉంటారు, సరైన వాళ్ళు ఉంటారు. సరైన వాళ్ళు అయితే ప్రోత్సహిస్తారు, సరికాని వాడే సరైన దానికి కామెంట్స్ చేస్తుంటారు, సరికాని కామెంట్స్ చేస్తూ ఉంటాడు. వాడు సరిగ్గా లేకుండా మనపై కామెంట్స్ చేస్తూ ఉంటే మనం ఎందుకు ఒప్పుకోవాలి, ఎందుకు భయపడాలి, దేనికి భయపడాలి? భయపడుతూ పోతే ఇంక ప్రతి దానికి చిన్నదానికి భయపడుతూ పోతే మన జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, ఈ ప్రపంచం ఎప్పుడు బాగుపడుతుంది? అలా అనుకుంటే ఇంక సరికాని వాళ్ళకి అదే పనిగా కామెంట్లు చేయడం ఒక తుత్తి ఇస్తుంది కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ తుత్తి కోసం మనం వాళ్ళేదో చేస్తుంటే మనం ఎందుకు భయపడాలి? నిజంగానే సరైన దారిలో ఉన్నామా, సరికాని దారిలో ఉన్నామా? Genuinely we have to verify. Yes, మన అంతరాత్మ చెప్పింది, ఆ శాస్త్రాలు చెప్తున్నాయి, మనం సరైన దారిలో ఉన్నాము, అయిపోయింది. ఇంకా కామెంట్స్తో మనకు సంబంధం లేదు, ఈ ప్రపంచంతో సంబంధం లేదు. ఈ విషయాల్లో మనము గమనిస్తే రాజకీయ నాయకులు, సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళు ఏమనిపిస్తారు, వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఏమనిపిస్తారు, వాళ్ళు చాలా మాస్టరీ సంపాదించేసి ఉంటారు. రాజకీయ నాయకుల్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడ్డదిడ్డంగా ఏదో తిడుతూ ఉంటారు. అయినా పాపం వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి తెలిసిన దారిలో వాళ్ళు వెళ్తుంటారు, సరైందో కాదో ఆ తర్వాత విషయం. వాళ్ళు చేయాలనుకున్న వాళ్ళు అన్ని తుడిచేసుకొని మళ్ళీ సీఎంలు అవుతుంటారు, మళ్ళీ పీఎంలు అవుతుంటారు, మళ్ళీ ఎమ్మెల్యేలు అవుతుంటారు, మళ్ళీ అధికారంలోకి వస్తూనే ఉంటారు. నా గురించి ఈ వర్గం ప్రజల్లో లేకుంటే ఈ 10 మంది ఏదో ఇలా కామెంట్లు చేశారంట అని భయపడుతూ మూల కూర్చోరు. వాళ్ళకు పవర్ కావాలి, ఆ పవర్ కోసం వాళ్ళు అన్ని రకాలుగా పోరాడుతూనే ఉంటారు, పోరాటం ఆపకుండా చేస్తూ ఉంటారు. సో రాజకీయ నాయకుల నుంచి మనం నేర్చుకోవాలి. సినిమా ఫీల్డ్ వాళ్ళ గురించి వాళ్ళు ఒకటి చేసిన ఏది చేసినా ఏదో కామెంట్ చేస్తారు, సినిమా బాగుందనో బాగలేదనో, ఇలా ఉన్నారనో అలా ఉన్నారనో, పాపం వాళ్ళంతా మెప్పించడానికి వాళ్ళ ప్రయత్నం అంతా చేస్తుంటారు.
వాళ్ళ ప్రాణాలు పెడతారు సినిమా వాళ్ళు ఇతర వారిని మెప్పించడానికి, ఎదుటి వారిని ఎంటర్టైన్ చేయడానికి, వినోదపరచడానికి. చివరికి ఏది చేసినా ఏదో ఒక వంక పెట్టే వాళ్ళు ఉంటారు. వీడికి యాక్షన్ రాదు, వీడి డైరెక్షన్ రాదు, వీడు సినిమాకి తీయడం రాదు, కెమెరా అంటే ఏందో తెలియదు, ఏమీ తెలియకపోయినా వంకలు పెట్టడం మాత్రం తెలుస్తూ ఉంటుంది. అయినా అన్నీ వదులుకొని ఈ సినిమా తర్వాత ఇంకొక సినిమా, ఇంకొక సినిమా, వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు పాపం చేస్తున్నారు. ప్యాషన్. సినిమా వాళ్ళకి అదొక పిచ్చి, రాజకీయ నాయకులకు ఇంకొక వాళ్ళ అధికారం, వాళ్ళ లక్ష్యం అనే దానిలో ఈ కామెంట్స్ అన్నీ వదిలేస్తుంటారు. ఒకవేళ మనకు కూడా ఒక లక్ష్యం అనేది ఒకటి ఉండి దానిపై మనం బలంగా పనిచేస్తూ ఉంటే మనకు ఈ యొక్క కామెంట్స్ని పట్టించుకోవడం అనే ఒక మైండ్ సెట్ రాదు. ఎందుకంటే మనకు లక్ష్యం తీవ్రంగా ఉంది, అధికారం ఎలాగైనా కావాలి ఒక నాయకుడికి, అవునా కదా, వాళ్ళు చేయాలనుకున్నది చేయడానికి. అలాగే సినిమా వాళ్ళకి ఏదో చేయాలి, ఒక సినిమాని తీయాలి, ఎలాగైనా సరే ఒక గొప్ప సినిమాని తీయాలి. నిన్న సినిమా ఫెయిల్ అయ్యింది, ఫ్లాప్ అయ్యింది కదా అని కామి కూర్చోరు, ఇంకొకటి ఏదో ప్రయత్నం చేస్తే వాళ్ళు చేయగలిగింది వాళ్ళు. సో వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి, వాళ్ళు ఎలా లక్ష్యంతో ముందుకెళ్తున్నారు, మనం కూడా మన లక్ష్యంతో వెళ్ళాలి. మన లక్ష్యంలో మనం ఉన్నామా లేదా, మనం సరైన దారిలో ఉన్నామా లేదా చెక్ చేసుకుందాం.
Okay sir. అయితే చిన్నప్పుడు మీరు అన్నారు కదా, చిన్నప్పుడు మనకి గుడ్ బాయ్లా ఉండాలి, గుడ్ గర్ల్లా ఉండాలి అని ఇంజెక్ట్ చేయటం వల్ల, సో పెద్ద అయిన తర్వాత కూడా అందరూ నన్ను మంచిగా అనుకోవాలి, నన్ను ఎవరు చెడుగా అనుకోకూడదు. చెడుగా అనుకుంటే ఏమో జరిగే నష్టం ఏం లేదు నిజానికి. వాళ్ళు చెడుగా అనుకోవటం వల్ల ఏం నష్టం ఉంటుంది అంటే నష్టమేం లేదు ఓ రకంగా.
ఎస్,
కాకపోతే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ పర్సన్ ఉన్నారు, నన్ను చెడుగా అనుకుంటే నా ఫ్యామిలీకి కూడా ఇంపాక్ట్ అవుతుంది, నా ఫ్యామిలీకి కూడా బ్యాడ్ అవుతుంది అని ఆలోచించే వ్యక్తులు కొంతమంది ఉంటారు. సో మరి అలాంటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కోసమైనా కూడా మంచి అనిపించుకోవాలనుకోవడంలో తప్పు లేదు కదా సార్?
అనిపించుకోవాలా, నిజంగా మంచివాడుగా ఉండాలా, అది డిసైడ్ అవ్వాలి. నిజంగా మంచివాడుగా ఉంటే అవి అనిపించే కామెంట్స్ అన్నీ ఏం పనిచేయవు. ఎందుకు ఇంపాక్ట్ అవుతాయి? మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు, ఫ్యామిలీ వాళ్ళకు కూడా తెలుసు మీరేంటి, ఆర్ నిజంగా మన అనుకున్న వాళ్ళకందరికీ మనమేంటో తెలుసు. తెలిసినప్పుడు నిజమైన వ్యక్తిత్వం ఉన్నప్పుడు ఎవడు పనికిరాని వాడు ఏదో వాగితే వాటి ప్రభావం నిజంగా ఉంటుందా? ఉండదు. మన బలమైన లక్ష్యంలో ఉండి మనకు అద్భుతమైన దారిలో వెళ్తూ ఉంటే ఇవన్నీ కూడా కుక్కల అరుపులు అంటారు. కుక్కలు అరుస్తూ ఉంటాయి మన దారిలో వెళ్ళేటప్పుడు. ఆగి కుక్క కుక్క నువ్వు అలా అనకు, నేను ఎంత మంచివాడినో తెలుసా, నా ముఖం చూడు, కావాలంటే నా గతం చూడు అని కుక్కను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తే, సో కుక్కకు మనం చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే మనం మన దారిలో వెళ్తూ ఉండాలి.
<laughs>
దూరం వెళ్ళిపోతే సహజంగా కుక్క ఆగిపోతుంది.
కామ్ డౌన్ అయిపోతుంది. యా.
కుక్కకు మనం ఆ ఎనర్జీని ఇవ్వకూడదు, మనం వెళ్తూ ఉండాలి. మనం వెళ్ళడమే, మనం ఎదగడమే.
మనకు హెల్ప్ అయ్యేది. అంతేగాని ఆగి అయ్యో ఈ కుక్క ఏమనుకుంటుంది ఇలా అరుస్తుంది కదా,
అంటే మనం కామ్‌గా ఉన్నప్పుడైనా ఒక్కొక్కసారి వీళ్ళు కామ్‌గా ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తారులే అని ఇంకా ఎక్కువ మొరగడం మొదలు పెడతాయి సార్.
అవును మనం కాము అంటే కుక్క మరుతుంది, కుక్క లక్షణం అది.
అప్పుడు తిరిగి మనం కూడా ఒకసారి గట్టిగా అరిస్తే అవి కామ్ అవుతాయేమో కదా!
అరిస్తే మనం కూడా కుక్క అవుతాం. కుక్క అరిస్తే ఏది మరుగుతుంది? ఇంకో కుక్కనే మరుగుతుంది. అరిస్తే ఏం చేస్తా కుక్క? అవును అరుస్తావా, ఇంకా అరుస్తాయి, రాతంతా అరుచుకుంటే కుక్కలు ఉంటాయి కదా.
సార్.
అరవకపోయినా అరిచే కుక్కలు ఉంటాయి, మనం అరిస్తే ఊరికే ఉండే కుక్కలు ఉంటాయి ఏంటి?
సార్ నాకొకటి గుర్తొచ్చింది సార్. ఒకసారి ఇట్లా వెళ్తుంటే కుక్కలు 4 కుక్కలు కై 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 అని అరుస్తుంటే నేను ఫస్ట్ కామ్‌గా ఉంటే అయ్యే వెళ్ళిపోతాయిలేమో అనుకోని వెళ్తున్నాను సార్. అవి ఆపట్లేదు. నేను నా కోపం వచ్చి తిరిగి ఒక్కసారి గట్టిగా అరిచేసరికి కామ్‌గా వెళ్ళిపోయాయి సార్. ఇప్పుడు మీరు అనేసరికి ఇప్పుడు నేను కుక్కనయ్యానా అనుకుంటున్నాను. మరి ఏంటి?
కుక్కలతో పోటీ ఎందుకు మనకి, దాటిపోతే అయిపోతుంది.
హ్మ్.
సార్ మరి తప్పని పరిస్థితుల్లో అవి మనల్ని మనీ దాడి చేస్తాయేమో, అప్పుడు మనం వాటిని భయపెట్టాలి.
అప్పుడు ఓకే. ప్రతిఘటించొచ్చంటారా?
అది మన సేఫ్టీ కోసం.
దాడి చేయకూడదు.
అందుకని మన సేఫ్టీ కోసం మనం ప్రతిఘటించాలి. అంటే వాటిని భయపెట్టడమో లేకుంటే ఏదో కట్టె తీసుకోవడం, కట్టె తీసుకుంటే కుక్క వెళ్ళిపోతుంది ఏదో ఒక రకంగా.
కొట్టకూడదు.
కొట్టకూడదు. కొట్టడం అనేది ఆ టైంలో మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు ఉంటుంది.
Depends on situation.
Depends on the situation. మన చివరికి మన శరీరం ఇంపార్టెంట్. మన శరీరాన్ని మనం సేవ్ చేసుకోవాలి. మన శరీరం ఈ ప్రపంచంలో అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ మన body. So we have to save our body. So దానికోసం మనం ఏదైనా చేయడం అది వేరే విషయం. కానీ దారిలో కనబడిన ప్రతి కుక్కకు మీరు అలా రెస్పాండ్ అవుతారా?
సార్ ఇది నాకు పంచ్‌లాగా అనిపిస్తుంది సార్. సరే సార్. లాస్ట్ క్వెషన్ అడిగేస్తున్నాను దీంట్లో ఈ కొటేషన్‌కి సంబంధించి. సో సమాజాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన దారి సరైనదైతే వాళ్ళు ఏమనుకున్నా. ఇప్పుడు నా ఆలోచనలు మంచిగా ఉన్నాయి. ఓకే. నేను వేసుకున్న బట్టలు కొంచెం ఎదుటి వాళ్ళు వ్యతిరేకించేలా ఉన్నాయి. బట్ నా కంఫర్ట్, నా బట్టలు నా ఇష్టం. వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు సంబంధం లేదు. ఇప్పుడు నేను ఏం పాయింట్ తీస్తున్నానంటే సంఘం శరణం గచ్చామి అన్నారు కదా! ఇక్కడ నీకెంత నీ మంచి ఆలోచనలు ఉన్నా, నీకెంత కంఫర్ట్ ఉన్నా సంఘాన్ని పట్టించుకొని, అంటే not only బట్టలు సార్, అన్ని విధాలుగా అన్ని విషయాల్లోనూ కొంచెం సొసైటీని దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించాలి అంటారు కదా! మరి అది ఎట్లా సార్?
ఇక్కడ మంచి చెడు అనే కాన్సెప్ట్ లేదు, సరైనది సరికాంది అనే కాన్సెప్ట్ లేదు. ఊరిని బట్టి, ప్రదేశాన్ని బట్టి, దేశాన్ని బట్టి, రాష్ట్రాన్ని బట్టి కూడా, దేశాన్ని బట్టి కూడా డ్రెస్సింగ్ స్టైలు కొన్ని మారుతూ ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. మనం ఈ క్షణానికి మనకు వచ్చే టెంపరరీ కంఫర్ట్ గురించి మనం చూసుకొని ఆ డ్రెస్సింగ్ స్టైల్లో ఒకవేళ వెళ్తే ఈ 10 ఉంటాయి కదా, పనికిరాని మనుషులు ఉంటారు కదా, వాళ్ళకి అది సైకలాజికల్ డిస్కంఫర్ట్ ఇస్తుంది. వాళ్ళు మనల్ని డిస్కంఫర్ట్కు గురి చేసే అవకాశం ఎంతైనా ఉంది.
కాబట్టి గుడికి వెళ్తే గుడికి తగిన బట్టలు, బడికి వెళ్తే బడికి తగిన బట్టలు. ఎక్కడ చూసినా మనకు డ్రెస్సింగ్ స్టైల్ అంతా డిఫైన్ చేసి ఉంది.
ఉంటుంది సార్. హ్మ్. హ్మ్.
స్విమ్మింగ్ పూల్కి వెళ్తే స్విమ్మింగ్ పూల్ డ్రెస్సులు, షాపింగ్కి వెళ్తే షాపింగ్ తగిన డ్రెస్సులు. That is different story. So మనం సినిమాకి వెళ్ళే డ్రెస్సులు గుడికి, గుడికి వెళ్ళే డ్రెస్సులు సినిమాకి వేసుకెళ్తే డిస్కంఫర్టబుల్ ఉంది. బస్సుకి వెళ్ళేటప్పుడు బస్సు దానికి తగిన డ్రెస్ ఉండాలి. సో మనము ఒక్క నిమిషం ఆలోచిస్తే అయిపోతుంది మనకున్న దాంట్లో మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ప్రదేశానికి వెళ్తున్నాము. ఇప్పుడు మా ఆఫీస్కే ఉంది, టీ షర్ట్ not allowed. ఇది కూడా షర్టే కదా అంటే not allowed అంతే.
హ్మ్.
వాళ్ళు ఎందుకు పెట్టారు అనేది వాళ్ళకి తెలుసు. ఇలా ఫుల్ షర్ట్ వేసుకొని వెళ్ళాలి, నార్మల్ షర్ట్ వేసుకోవాలి, ఫుల్ షర్ట్ కాకుండా షర్ట్తో రావాలి. ఒకవేళ ఫుల్ షర్ట్ టీ షర్ట్ వేసుకుంటే కాలర్ ఉండాలి. ఇట్లా కొన్ని రూల్స్ పెట్టారు. అది అబ్బాయిలకే, అమ్మాయిలకు కూడా కాదు, అమ్మాయిలు అబ్బాయిలకు. షూ వేసుకొని రావాలి ఆఫీస్లో, చెప్పాల్సిన not allowed. చాలా most of the companies shoe ఉంటుంది, ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ పర్పస్, కాలు మీద ఒకవేళ ఏదైనా పడితే ఎలా అనే దానికోసం షూ. ఎస్పెషల్లీ ఇండస్ట్రీస్లో అయితే ఫిజికల్గా వర్క్ చేసే ఇండస్ట్రీలో అయితే షూ మ్యాండేటరీ చేసి ఉంటారు. సో అక్కడ వాతావరణానికి తగిన డ్రెస్సులు వేసుకోవడంలో తప్పులు ఒప్పుడేం లేదు, అది అవసరము, అది మనకు కంఫర్ట్ ఇస్తుంది, ఇంకొకరి చూపులు మన మీద పడకుండా ఇతరులకు కూడా సరేలే వీడు మన గొర్రెనే, కొద్దిసేపు మన గొర్రె అనుకుంటాడు వాడు, అది హ్యాపీ.
<chuckles> హ్మ్.
సో చెక్ చేసుకోవాలి మనం, ఎక్కడికి వెళ్ళినా చెక్ చేసుకోవాలి. ఎక్కడికైనా ఒకటే డ్రెస్ వేసుకొని వెళ్తానంటే మనం ఒక లెవెల్ దాటి ఉండాలి, రమణ మహర్షి లాగా. ఇప్పుడు రమణ మహర్షి కొంతమంది యోగులు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక్కటే ఇంకా స్టాండర్డ్, మీరు ఏమైనా పీక్కొని పోయి నేను గోచీనే వేసుకుంటా
హ్మ్.
అంటే మనం అంతగా తెగించి చూస్తే వాళ్ళు ప్రజలు కూడా మళ్ళీ దానికి తగినంతగా స్పందించడం మొదలు పెడతారు. మనం అటు ఇటుగా ఉన్నాం కదా, మనం అటు యోగులము కాదు, అటు సంపూర్తి జ్ఞానులము కాదు, సామాన్యమైన మనుషుల స్టేజ్లో ఉన్నాము. కాబట్టి కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కోకుండా ఉండాలంటే మనము మేబీ ఆ సమాజానికి తగిన డ్రెస్సులో, ఆ సమాజానికి తగిన పద్ధతిలో, ఆ డ్రెస్సులోనే కాదు మీరు అన్నట్టు మాట్లాడే పద్ధతి కూడా.
హ్మ్.
ఇప్పుడు అమెరికాలో ఇక్కడ మాట్లాడినట్టు గట్టిగా మాట్లాడితే ఒప్పుకోరు.
హ్మ్.
అది ప్రతిదానికి మా ఆఫీస్లో ఉదాహరణకి సాఫ్ట్గా మాట్లాడాలి, అందుకే సాఫ్ట్వేర్
హ్మ్.
ఎమోషన్స్ చూపించకూడదు మా ఆఫీస్లో. సాఫ్ట్వేర్లో no emotions allowed, emotions strictly not allowed. You have to communicate only, information ఇవ్వాలి. అరవడాలు అసలు అరవడము అనే కాన్సెప్టే లేదు సాఫ్ట్వేర్లో. కొన్ని లక్షల మంది పనిచేస్తారు కదా, ఎక్కడ ఎప్పుడు ఎవరిని ఎవరు అరుచుకోరు.
పదాల్లోనే కావాలంటే you should do this, you have to do this, ఆ పదంలోనే వాళ్ళు ఆ ఇంటెన్సిటీ క్రియేట్ చేస్తారు. అందుకే సాఫ్ట్వేర్లో కమ్యూనికేషన్ స్కిల్స్ అనే కాన్సెప్ట్ చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాం, తప్పును కూడా మంచి వేలో ఎలా ఎత్తి చూపుతాం, ఎలా వాళ్ళ కన్విన్స్ అయ్యేటట్టు చేస్తాం. ఇలా చేయడం తప్పు అనే దాని బదులు ఓకే ఇంతకంటే అలా చేసింటే బాగుండేదేమో అని చెప్పాలని సాఫ్ట్వేర్లో అనిపిస్తుంది. ఇన్ని లక్షల మంది కోట్ల మంది సాఫ్ట్వేర్ లైఫ్లో జాబ్ చేస్తున్నారు, అది కూడా పక్క పక్కనే కూర్చొని 24 hours work చేస్తున్నారంటే because of the way they express the language. So అక్కడ తగిన అక్కడ లాంగ్వేజ్ వాడాలి. మన ఊర్లో ఏంట్రా బాబు అన్నట్టు అక్కడ మాట్లాడడానికి లేదు. సాఫ్ట్వేర్లో అందరినీ పేరుతోనే పిలవాలి, సార్ అనడానికి లేదు. మనం ఇక్కడ అందరం సార్ అనుకుంటాం కదా. వయసులో పెద్ద అయినా చిన్న అయినా CEO అయినా ఎవరైనా అందరూ ఒకరినొకరు పేరుతోనే పిలుచుకోవాలి. That is respect అంటారు, that is equality. ఇండియాలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా నో సార్ అంటే మనం చాలా ఇల్లిటరేట్గా చూస్తారు. అదే నేను ఇంకో చోటుకి వెళ్ళి సార్ అనకుండా ఉంటే చాలా ఇబ్బందికరంగా చూస్తారు, ఎందుకు ఇది సార్ అనట్లేదు. ఒక హాస్పిటల్కి వెళ్ళి లేకుంటే ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి సార్ అనుకుంటా ఏం బాబు ఏంటి అని పేరుతో పిలిచారు అనుకోండి, మా ఆఫీస్లో పిలిచినట్టు కుదరదు. అక్కడ లాంగ్వేజ్ అక్కడ, ఇక్కడ లాంగ్వేజ్ ఇక్కడ. ఇక్కడ సార్ అంటే రెస్పెక్ట్, అక్కడ సార్ అంటే రెస్పెక్ట్ కాదు, అక్కడ ఈక్వాలిటీ. సో ప్రదేశాన్ని బట్టి మార్చుకోవాలి, తప్పదు. అప్పుడు మనకు కొద్దిగా కన్వీనియంట్ ఉంటుంది. అది ఒపీనియన్స్ కాదు, అది పద్ధతులు, సామాజిక పద్ధతులు.
మనల్ని మనం నమ్మడం అంటే మనకు తెలిసిన సత్యాలకు అనుగుణంగా జీవించడం, అసత్యాలను వదిలి జీవించటం. అంతేకాని మనం అనుకున్న ప్రతిదీ సరైనదే అనుకోవటం నమ్మకం కాదు, అపనమ్మకం అవుతుంది. ఇప్పుడు నన్ను నేను నమ్మాను అంటే నా ఆలోచనలు కూడా నేను నమ్ముతాను కదా సార్. సో మరి మీ కొటేషన్లో
అలా ప్రతి ఒక్కడు దొంగ చేసే దొంగ కరెక్ట్ అనుకుంటాడు కదా, దొంగతనం చేస్తుంటాడు ఒకడు, నేను దొంగ చేయడానికి కరెక్టే ఎందుకంటే నాకు ఈ కారణం ఉంది, అయితే కరెక్టా? మోసాలు చేసేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, ఇతరులను ఇబ్బంది పెట్టేవాళ్ళు, హింస చేసేవాళ్ళు. సో అందుకే మొదట్లో
రీజన్ స్ట్రాంగ్గా ఉన్న దొంగతనం చేస్తే రైట్ అవ్వదంటారా?
లీగల్గా అయితే రైట్ కాదు కదా, వ్యక్తిగతంగా మనం రైట్ అనుకోవచ్చేమో, అది ఎలా రైట్ అవుతుంది? మనకు రాజ్యాంగం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది,
ఇప్పుడు ఒకరికి బాగా ఆకలేస్తుంది సార్, వాళ్ళు బాగా ఆకలేస్తుంది, వాళ్ళకి డబ్బులు కావాలి, వాళ్ళ ఫ్యామిలీ కోసం, ఎవరు పని ఇవ్వలేదు. ఇప్పుడు నేను ఒక పర్స్ దొంగతనం చేయాలనుకుంటాను, అందులో డబ్బులు ఉంటాయి. సో నా ఇంటెన్షన్ అంతా నా ఫ్యామిలీకి ఫుడ్ పెట్టాలని, నాకు పని దొరకలేదు. ఇప్పుడు నేను దొంగతనం చేయటం నా దృష్టిలో నాకు రైటే కదా సార్.
మీ ప్రకారం రైటే, మరి అవతల వాడి ఫ్యామిలీ ఏం కావాలి? వాడు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళకు పిల్లలకు ఫుడ్ పెట్టడానికి తీసుకెళ్తున్నాడు మా డబ్బుల్ని.
వాళ్ళ చరిత్ర వెరిఫై చేసి, అబ్బా ఈ చరిత్రలో సినిమాలో లాగా నేను కోటీశ్వర్ల డబ్బులే లాక్కుంటాను అట్లా ఏమైనా చేస్తారా? ఏమన్నా పర్సు కొట్టేసేవాళ్ళు నాకు తెలిసి అంత తెలీదు.
తెలీదు, అదేం అసలు తెలీదు.
దాన్ని పోయి ప్రతి దానయ్యని కొట్టేస్తారు, డబ్బులు కొట్టేస్తారు.
అవును.
మా అన్ననే Binnamga Alochinchu book రిలీజింగ్కి వచ్చారు. అప్పటికి ఫోన్పేలో గూగుల్ పేలో కాన్సెప్ట్ లేవు. జేబులో డబ్బులు పెట్టుకొని వచ్చాడు. మా అమ్మ హైదరాబాద్ పంపించేటప్పుడు చెప్పి పంపించింది, జాగ్రత్త హైదరాబాద్లో జేబు దొంగలు ఉంటారు అని చాలా చక్కగా చెప్పి పంపించింది. ప్రోగ్రామ్ అటెండ్ అయ్యాడు, రిటర్న్ బస్ స్టాండ్కి వెళ్ళి ఫోన్ చేశాడు, పర్స్ కొట్టేశారు, పోవడానికి బస్ ఛార్జెస్కి డబ్బులు లేవు అని.
అయ్యో!
మరి ఇప్పుడు అవతలవాడు పాపం ఏ అవసరం ఉండి కొట్టేశాడో అది నిజమే ఉండొచ్చు కాక. ఇప్పుడు మా అన్న పరిస్థితి ఏంటి? సరే సెల్ ఫోన్ లేకుండా ఉంటే, ల్యాండ్ ఫోన్ లేకుండా ఉంటే రోడ్డు పాలు కావాలి. ఒకానొక కాలంలో మన చిన్నప్పుడు పాపం ఇలా పర్సు పోగొట్టుకున్నాం, డబ్బులు పోగొట్టుకున్న చాలామంది రోడ్ల మీద అడుక్కునే రోజులు చాలా ఉన్నాయి. అప్పుడు ఏ టెక్నాలజీ లేదు పాపం. ఊరికి వెళ్ళడానికి ఈ ఊరికి వెళ్ళడానికి డబ్బులు దానం చేయండి అయ్యా అని రోడ్ల మీద అడుగుతూ ఉంటారు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి. అవును.
సరే నేను ఇదే ఊర్లో ఉన్నాను కాబట్టి వెళ్ళి మళ్ళీ డబ్బులు ఇచ్చాం. ఆయన పాపం బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళాడు. మరి ఆయన బాధను ఎవరు చూడాలి? ఆయన ఎప్పుడైనా బాగా బాగా డబ్బులు ఉన్నాడా, చాలా రిచ్ మా అన్న. ఆయనకున్న దాంట్లో పాపం ఒక 4-5 వేలు తీసుకొచ్చుకుంటే ఆ 5,000 కూడా బాయ. ఆయన బాధ అన్నది తగులుతుందా లేదా కర్మ రూపంలో?
ఎక్స్ట్రా యాడ్ అవుతుంది.
సో లీగల్గా పక్కన పెడితే ఆ వ్యక్తి యొక్క బాధ ఎక్కడికి పోతుంది? ఇలా యూనివర్సిటీలో తిరుగుతాయి. సో ఊరికనే ఎందుకు మనం ఇతరులను హింసించారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో తిండి తిప్పల కోసం ఎన్నో జొమాటోలో టమాటాలు పనిచేస్తే అయిపోయాయి. ఇప్పటికి తిండికి మన ఒక 40-50 ఏళ్ళ కిందటైతే ఏది లేదు వసతి పని చేయడానికి. ఇప్పుడున్న పరిస్థితులు అడుక్కున్న ధనాన్ని బతికేయచ్చు.
వచ్చేస్తాయి. అవును సార్.
కాబట్టి నేను చేసేది కరెక్టే అని మా పిల్లలకి అన్నం పెట్టడానికి, 3 పూట్ల అన్నం పెట్టడానికి అయితే అసలు సమస్యే లేదు. గవర్నమెంటే ఉచిత పథకాలు చాలా ఇస్తుంది, 2 రూపాయలు బియ్యము ఎన్నో ఇస్తుంది కదా.
అవును సార్.
సో లాజికల్లీ మనం అనుకున్న ప్రతిదీ కరెక్ట్ కాదు. దానికి ముందరగా అని కొద్ది రోజులు మనం శాస్త్రాన్ని మనం తీసుకోవాలి. యోగులు ఏం చెప్పారు, భగవద్గీతలో ఏం చెప్పబడింది, వేదాల్లో ఏం చెప్పబడింది, ఏది మంచి అని చెప్పబడింది, వెరిఫై చేసుకొని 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 కొద్ది సంవత్సరాలు సాధన చేసిన తర్వాత జ్ఞాన సాధన, అప్పుడు మన మనసు ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్లో ఉన్న రాంగ్ థాట్స్ అన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. అప్పుడు ఇంత మన ఇంట్యూషన్ are మన మనసులోని ప్రతి ఆలోచన కరెక్ట్ అనుకోవచ్చు. ఇప్పుడే ప్రతి వ్యక్తి ప్రతి మాటను తనకు తాను కరెక్ట్ అనుకోవడం వల్ల సమస్య అంతా వస్తుంది. అందుకే అక్కడ చెప్పబడింది, నీకు తెలిసిన సత్యాలు పాటించడం నమ్మకము. భగవద్గీత చదివాను నేను, నిష్కామ కర్మ అని సత్యం చెప్పబడింది, నేను పాటిస్తాను, అది నమ్మకం. సత్యాన్ని పక్కన పెట్టి బుర్రలో ఏదొస్తే అది నమ్మకం ఎలా అవుతుంది? అది నమ్మకమే, అది అపనమ్మకం అవుతుంది. దానివల్ల మనకు లేకుంటే ఈ ప్రపంచానికి మన ద్వారా ఇబ్బంది జరుగుతుంది. సో ఆ ఇబ్బందిని పక్కన పెట్టాలి, మనమే పక్కన పెట్టాలి. అపనమ్మకంలోకి వెళ్ళకూడదు, రాంగ్ కాన్సెప్ట్.
చూడ్డానికి అది కరెక్ట్గానే అనిపించింది, లాజికల్గా కరెక్ట్ అయిన ప్రతిదీ కరెక్ట్ కాదు. మన బుర్రలో వచ్చింది ప్రతిదీ చేస్తే ఎట్లా? మనం ఏమైనా చేసినా ఏదైనా చేయొచ్చు కాక ప్రతిదానికి లెక్కలు ఉంటాయి. మన రాజ్యాంగంలో లెక్కలు ఉంటాయి, అది వేరే విషయం. దానికి ఎలాగో పోలీసులు, గవర్నమెంట్ దాన్ని చూసుకుంటారు. కానీ ఈ యూనివర్స్కి లెక్కలు ఉంటాయి. కర్మ సిద్ధాంతం అని ఒక లెక్క ఉంది.
లా మిస్ అయినా యూనివర్సల్ లా మిస్ అవ్వం మనం.
యూనివర్స్ ఎక్కడా మిస్ కాదు. ఆ తర్వాత దెబ్బేస్తుంది. దెబ్బేసినప్పుడు అయ్యో నా తప్పేముంది, నేను బాగానే ఉన్నాను కదా అనుకుంటాం. గతంలో చేసినవన్నీ మనకు గుర్తుండవు. లాంగ్ టైం మెమొరీ లాస్ మనకు, కొద్ది రోజుల తర్వాత మర్చిపోతాం. సో ఏ రోజు మనం ఏమి చేసినా మనం ఆలోచించుకోవాలి.
Wonderful sir, wonderful. So ఏదైనా మనకి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే వేరే వాళ్ళు ఇంకో తప్పు చేసి కాకుండా ధర్మ మార్గంలో వెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రాబ్లం గతంలో ఏదో చేయటం వల్ల వచ్చింది అని ఒక అవేర్నెస్తో మనం జీవించగలిగితే చాలు అని చాలా చక్కగా వివరించారు. Thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించులో నేను ఇంతే కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
So thank you very much PMC ప్రేక్షకులందరికీ, మరి గురుగారికి అండ్ పిఎంసి మేనేజ్మెంట్కి.